హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? Welcome to Annadata Sukhibhava Vijaya Durga channel. అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇవాళ నేను గుత్తి వంకాయ ఫ్రై చూపిస్తున్నానండి. అట్లా వంకాయలు తెచ్చి చక్కగా పైన తలకాయలు కోసేసి పసుపు ఉప్పేసి నీళ్ళలో ఉంచి పిండేసి కొద్దిగా నూనె వేసి మగ్గబెట్టుకోండి. తర్వాత ఒక బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కొంచెం శనగపప్పు, కొద్దిగా మరి మినప్పప్పు, కొద్దిగా పల్లీలు ఇలా అన్నీ వేసుకుని చక్కగా నూనె వేయకోకుండా ఫ్రై చేయండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై అవ్వాలండి. ఎందుకంటే ఇవి మనం దగ్గరుండి చేసుకునే పనులు. ఈ కూర అయితే మీ అందరికీ బాగా నచ్చుద్దండి. మరి కొద్దిగా నువ్వులు, అలాగే మరి ఎండు కొబ్బరి ఉంటే సరే, లేదు పచ్చి కొబ్బరి, వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, మరి ఎండు కొబ్బరి ముక్క అలా వేసుకోండి. కొద్దిగానే కదా, మనం పావు కిలో వంకాయలు చేస్తున్నాం ఫ్రెండ్స్. పావు కిలో వంకాయలకి ఈ నేను వేసినవి సరిపోతాయి, ఇంకా మిగులుద్ది కూడా. నేను మొత్తం కూడా వేసేస్తాను మీరు చూస్తుండగానే. మరి సరిపడినంత కారం, కొంచెం కారం కూడా ఘాటుగా ఉండే కారం వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకోండి. ఇలా వేసుకుని కూరని మనం రెడీ చేసుకోవటానికి చక్కగా పక్కన వంకాయలు కూడా మగ్గిపోతున్నాయండి. నూనె పోసి బాండీలో మగ్గబెట్టాం కాబట్టి ఏగిపోతున్నాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇవి కొంచెం చల్లార్చుకుందాం. అన్నీ వేసాం కదా, ఉప్పు, కారం, పసుపు, మరి ఎల్లుల్లిపాయలు, జీలకర్ర అన్నీ వేసేసాం. ఇవి చల్లార్చుకుందాం. ఇంతలో నేను పక్కన పప్పుచారు పెట్టానండి. పప్పుచారుకి నేనేం చేస్తానంటే డైరెక్టు చారులో కారం వేయనండి, తాలింపులో కారం వేస్తా. ఇదొక వెరైటీ అనమాట. ఈ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మన వీడియోలో చాలా వాటిలో మీరు చూసుంటారు. ఎప్పుడైనా మనం పక్కన కాంబినేషన్గా చేసుకోవటం వల్ల రెండు ఐటమ్స్ సాయంకాలం ఈ ఎండాకాలం మనం ఒళ్ళు ఓపిక ఉండదు కాబట్టి అప్పుడు మనం దీనిలో ఏది మిగిలినా కూడా మనకి యూజ్ అవుతుంది. ఇలా మగ్గిపోయినాయండి వంకాయలు. మిక్సీ పట్టేసాను పొడి. చూడండి, గరుకుగా పట్టాలండి, బాగా మెత్తగా అయితే పట్టకండి. ఈ వంకాయ కూరకి చక్కగా నూనె కూడా కొద్దిగా ఎక్కువే పట్టుద్దండి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాం. ధనియాలు అయితే వేయలేదు దీనిలో, మీరు చూసుకోండి. చక్కగా ఇలా ఫ్రై చేసుకోండి. మంచిగా ఫ్రై చేసుకుని పక్కన రసి రసము, పచ్చి పులుసు, పప్పుచారు, లేకపోతే పెరుగు చారు కూడా కాంబినేషన్ బాగుంటుందండి. ఏదైనా కాంబినేషన్గా చేసుకోవాలి.
సమ్మర్లో ఎక్కువగా అందరూ కూడా చారు అనేది పెట్టుకోండి. మరి అలా పెట్టుకోవటం వల్ల మనం చాలా ఆరోగ్యంగా కూడా ఉంటాము, అరుగుదల కూడా మంచిగా ఉంటుందండి. కాంబినేషన్గా ఫ్రై చేసుకున్నప్పుడు చారులు, పులుసులు, ఇగుర్లు ఇవి వండుకోవటం చాలా మంచిదని నా ఉద్దేశం. మరి మా వీడియోలు మీ అందరికీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నట్టుగా సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, నాకు ఇంకా పెరగాలండి. ఎంత తొందరగా పెడితే అంత మంచిది. మీకే తెలుసు కదా, యూట్యూబ్లో చాలామంది సక్సెస్ అయ్యారు, నేను కూడా అవ్వాలని చూస్తున్నాను. దయచేసి మీ అందరూ నాకు సపోర్ట్ చేయమని మరీ మరీ అడుగుతున్నానండి. మరి ములక్కాయ సాంబార్ అయిపోయింది, మరి వంకాయ గుత్తి వంకాయ కూర అయిపోయింది, ఫస్ట్ క్లాస్గా కుదిరింది. ఇంకేముందండి, ఎవరైనా తృప్తిగా భోజనమేగా చేసేది. ఎన్నుండా మనిషికి మనశ్శాంతి, కడుపు నిండా భోజనం ఉంటే.